హలో ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. సెప్టెంబర్ 14, 15 తేదీలలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రాయలసీమకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ ఆకాశం మేఘమై ఉండే అవకాశం ఉందని, మరొక 2 రోజుల పాటు కోస్తాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో ఓ మోస్తారు నుండి భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు కోస్తాంధ్రను ఆనుకుని ఏర్పడిన భారీ అల్పపీడనం గత రాత్రి ఇటు మచిలీపట్నం, ఒంగోలు, కావలి సమీపంలో తీరం దాటిందని వాతావరణ శాఖ తెలిపింది. ప్రజెంట్ ఈ అల్పపీడనం అటు తెలంగాణ పరిసర ప్రాంతాల్లో కొనసాగుతుందని, దీని ప్రభావంతో కోస్తాంధ్ర, తెలంగాణలో మరొక 2 రోజుల పాటు ఓ మోస్తా నుండి భారీ వర్షాలు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రాయలసీమలో కూడా మరొక 2 రోజుల పాటు ఓ మోస్తా నుండి భారీ వర్షాలు రాయలసీమ జిల్లాలో కూడా పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. చాలా చోట్ల 2-3 గంటల్లోనే 20 సెంటీమీటర్ల పైగా భారీ వర్షపాతం కూడా నమోదే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, దీని తర్వాత 20వ తేదీన మరొక అల్పపీడనం కూడా బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావం కూడా మళ్ళీ తెలుగు రాష్ట్రాలపై ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తీరం దాటిన అల్పపీడన ప్రభావంతో మరొక 2 రోజులు ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు మరొక 2 రోజుల పాటు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు మరొక 2 రోజులు అక్కడక్కడ పడే అవకాశం ఉందని, అటు ప్రజలు రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా ఓ మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాల్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు మరొక 2 రోజులు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, సూర్యాపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు కోస్తాంధ్రలో తీరం దాటిన అల్పపీడనం ఈరోజు తెలంగాణ పరిసర ప్రాంతాల్లో కొనసాగుతుందని, దాని ప్రభావంతోనే మరొక 2 రోజుల పాటు ఇటు కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, ఇటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కూడా మరొక 2 రోజుల పాటు ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, అటు ప్రజలు, రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. మరొక 2 రోజులు కోస్తాంధ్ర, తెలంగాణలో కాస్త ఉష్ణోగ్రతలు తక్కువగానే ఉండే అవకాశం ఉందని, ఇటు మచిలీపట్నం, ఒంగోలు, చీరాల సమీపంలో తీరం దాటిన అల్పపీడనం ఈరోజు ఇటు తెలంగాణ పరిసర ప్రాంతాల్లో కొనసాగుతుందని, దాని ప్రభావంతో మరొక 2 రోజుల పాటు కోస్తాంధ్ర, తెలంగాణలో ఓ మోస్తా నుండి భారీ వర్షాలు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని, చాలా చోట్ల 20 సెంటీమీటర్ పైగా భారీ వర్షపాతం కూడా నమోదవచ్చని, అటు ఆకస్మిక వరదలు కూడా సంభవించే అవకాశం ఉందని, రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. దీని తర్వాత సెప్టెంబర్ 20వ తేదీన మరొక అల్పపీడనం కూడా తెలుగు రాష్ట్రాలకు పొంచి ఉందని, దాని ప్రభావం కూడా తెలుగు రాష్ట్రాలపై ఉండే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు.